భూమి ఆ శివయ్య ముందు నాట్య నివేదన చేస్తూ ఉంటుంది. ఇక తన తల మీద దీపం పెట్టుకొని రెండు చేతులలో కూడా అఖండ దీపం పెట్టుకొని అలా నాట్యం చేస్తూ ముందుకు వస్తూ ఉంటుంది. అపూర్వ తను ఏర్పాటు చేసిన రౌడీలకు సైగ చేస్తూ ఉంటుంది. ఆ రౌడీలు భూమి నడిచే దారిలో ఇక గాజు పెంకులు విసిరేస్తూ ఉంటారు. అలా విసిరేసేసరికి శారద, గగన్ చాలా షాక్ అయిపోతూ ఉంటారు. భూమి ఇక నాట్య నివేదన ఆగకూడదు అని ఆ గాజు పెంకుల మీద అలానే నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. భూమి అలా వెళ్ళడంతో అపూర్వ, నక్షత్ర వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. మళ్ళీ అపూర్వ రౌడీలకు సైగ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత రౌడీలు మేకులన్నీ కూడా భూమి నడిచే దారిలో విసిరేస్తూ ఉంటారు. ఇక భూమి వాటన్నింటిని కూడా దాటుకొని అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. గగన్ ఇదంతా కూడా గమనించి కావాలనే భూమి నాట్య నివేదన చేయకుండా అడ్డుకుంటున్నారు అని రౌడీలను చితగ్గొడుతూ ఉంటారు. ఇక అలా కొట్టేసరికి ఆ రౌడీలలో కొంతమంది ఎలాగైనా సరే తన నాట్య నివేదన ఆపాలి అని భూమి నడిచే దారిలో పెట్రోల్ పోసి నిప్పంటిస్తూ ఉంటారు. ఇక అది చూసి అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. భూమి ఇక నాట్యం ఆపకుండా అలానే వస్తూ ఉంటే గగన్ వెళ్ళి ఆ మంటల మీద పడుకుంటాడు. ఇక భూమి గగన్ వీపు మీద ఎక్కి తన నాట్య నివేదన పూర్తి చేస్తూ ఇక ఆ శివయ్య ముందు అఖండ దీపం వెలిగిస్తూ ఉంటుంది. అది చూసి శారద చాలా కంగారు పడిపోతూ హరహర మహాదేవ అని ఇక గట్టిగా అంటూ ఉంటుంది. అక్కడ ఉన్న భక్తులందరూ కూడా హరహర మహాదేవ శంభో శంకర అని ఆ శివయ్యను ప్రార్థిస్తూ ఉంటారు. ఇక ఆ శివయ్య దయ వల్ల భూమి తన నాట్య నివేదన పూర్తి చేస్తూ ఉంటుంది.